ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి వికలాంగుల సమస్యలను దగ్గరుండి తెలుసుకొని ఈ కార్యక్రమంలోని ముఖ్యులను దివ్యాంగులను ఉద్దేశించి మాట్లాడుతూ మీ యొక్క సమస్యలను ప్రతి నెల మరియు మూడు నెలలకు అధికారుల సమావేశం నిర్వహించి మీ యొక్క సమస్యలను స్వయంగా పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. మరియు ఇదే కార్యక్రమంలో ఎమ్మెల్సీ కూచుకుల దామోదర్ రెడ్డి కూడా పాల్గొని మా యొక్క సమస్యలను వివరంగా విని సానుకూలంగా స్పందించారు.
ఒకసారి అందరికీ నమస్కారం. నా పేరు ములకర పరశురాములు. మనం ఇక్కడ సమావేశానికి సార్ నిన్న రాత్రి ఏడు గంటలకు టైం ఇచ్చిండు. మన యొక్క సమస్యలు ఈ గత ఇరవై రోజుల నుంచి అడుగుతున్నాం సార్ను టైము. మన అన్న జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం నిన్న నైట్ టైం తీసుకొని మనందరినీ వచ్చిన వాళ్ళ కాడికి ముఖ్యమైన వాళ్ళు మండలానికి ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు అందరం వచ్చినాము. ఈ యొక్క సమావేశానికి ఇది అత్యవసరంగా రావడానికి కారణం ఏంటంటే మనకు సార్ టైం ఇచ్చి మన యొక్క సమస్యల పైన మన జిల్లా ఆఫీస్ గురించి కానీ మన స్లాట్ బుకింగ్లు కానీ చిన్న చిన్న సమస్యలు ఏదైనా సరే అవన్నిటి గురించి ఒక మనకు లెటర్ ప్యాడ్ మీద రాసి క్లియర్గా ఇచ్చేసినాము. దీని దీన్ని బట్టి మనకు గత పది సంవత్సరాల నుంచి trs ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి సరే ప్రభుత్వాన్ని అనేది మనం విమర్శించడానికి వీల్లేదు. కాకపోతే పది సంవత్సరాల నుంచి మనం ఎవరు ఎవరు కలవక సరిగా కమిటీలు లేక మనకు యూనిటీ లేక ఇట్లా ఉన్నాము. ఏదో ఎన్పిఆర్డి సంస్థ అని వారి సంస్థ అని వాళ్ళు వచ్చిపోతుంటారు, ఒకసారి కలుసుకుంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. మనకు సరైన పట్టు కానీ జిల్లాల మండలంలో గ్రామాల్లో లేకుండా అయిపోయింది. దాని గురించి ఒకసారి మనం అందరం సమావేశమై ఒక చిన్న చిన్న కమిటీలు వేసుకొని జిల్లా వరకు స్టాండర్డ్ చేసుకొని మన ప్రతి అంశం పైన ప్రతి దానిపైన పోరాటం చేయాల్సిన టైం ఉంది. కాబట్టి మనం అందరం కలిసి యూనిటీగా ఉందాం. ఎవరు ఒకరు పెద్ద ఒకరు చిన్న అన్న తేడా తారతమ్యాలు లేకుండా అందరం కలిసి పని చేసుకుందాము. ప్రతి ఒక్కరికి మండల నాయకులకు గ్రామ కమిటీలకు ఎవరి బాధ్యతలు వాళ్ళకు అప్పచెప్పి మన సంఖ్య ఎంత ఉంది, మన దశాంశ ప్రకారం మనం ఎంతమంది ఉన్నాం అనేది ప్రతి లోతుగా ప్రతి ఒక్క గ్రామానికి వెళ్దాం. మన కమిటీలు మనం వేసుకొని మనం స్టాండర్డ్ అయితే ఇట్లాంటి సార్ వాళ్ళు కానీ మంత్రులు కానీ మనకు టైం ఇస్తారు, మన సమస్యలు ఉంటాయి. ఇప్పుడు మన నియోజకవర్గం నాగర్ కర్నూలు ఉందంటే మనకు ఎంతో అన్యాయం జరిగింది, బండ్లు ఇవ్వలేదు అంటున్నారు, మనకు రాలేదు అంటున్నారు. అచ్చంపేటలు కొంచెం హుషారు చేసి వాళ్ళు తీసుకుపోయారంటే మరి మనకు వచ్చేది మన వాటా మనకు మిస్ అయింది. దీని విషయాలపై మనము సార్కు వినతి పత్రం ఇచ్చినాం. కాబట్టి అందరూ వేరే విధంగా అనుకోకుండా సపోర్ట్ చేసుకుందాం, మనకు మనం కలిసి పని చేసుకుందాం. ఓకేనా?
ఈ గ్రామం తాడూరు మండల వికలాంగుల సమావేశానికి నేను ఎక్కడ మీటింగ్లు కానీ మన సమావేశాలు ఏమైనా కానీ తప్పకుండా అటెండ్ అవుతా. నేను తొమ్మిది సంవత్సరాలు సాక్షర భారత్ మండల సూపర్వైజర్గా పనిచేసిన తాడూరు మండల. మన తాడూరు మండల ప్రతి జీపీ కూడా మనకు అందరూ పరిచయాలు ఉన్నాయి. మన వికలాంగుల గురించి ఏది సమస్య ఉన్నా కూడా మనం స్పందిస్తాం. జరుగుతుంది.
ఓకే.
అనా ఒక మాట మాట్లాడు.
తెలకపల్లి మండలం మాట్లాడింది.
రెడీనా?
నేను వికలాంగుని, మా తెలకపల్లి మండలం చిన్నముద్దునూరు గ్రామం.
చేయకుంటే అర్థమైంది.
ఏంటంటే మేము లోన్ కోసానికి ఒక లోన్ కోసం మాది గ్రూప్ ఉంది ఒకటి, పది మంది దగ్గర ఉన్నాము. లోన్కి మాకు డబ్బులు ఇప్పించాలంటే మీరు ఏమంటారంటే బ్యాంకు పోవాలి, మీ పింఛన్ బ్యాంకు లోన్ చేస్తేనే మేము ఇస్తాము, మీరు డబ్బులు ఎట్లా కడతారు ఏందని మాకు ఇంతవరకు ఇంతవరకు మాకు ఏంది లోన్ కూడా ఇవ్వలేదు. మేము గత టూ త్రీ ఇయర్స్ నుంచి ఒక గ్రూప్ ఒక పన్నెండు మంది దగ్గర ఉన్నాము. ఆ గ్రూపులో ఉండి మాకు ఇంతవరకు లోన్ ఉంటే ఎవరు ఇవ్వలేదు. మేము లోన్ ఇవ్వట్లేదు, మా డబ్బులు మేము జమ చేసుకోవాలని, మేము విత్డ్రా చేసుకోవాలని మేము నిర్ణయించుకొని అది చేస్తున్నాం. ఎవరికో సహకరిస్తలేరు, ఎంతో మందికి చెప్పినాం మేము. అదే అందుకనే అన్నకి వాళ్ళకి ఇలా సహకరించి మాకు లోన్ ఇప్పిస్తే అట్లా అని ఏపీఎం సార్కి చెప్పినాము, ఊళ్ళో వాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరికీ కంప్లైంట్ ఇచ్చినాము. ఎవరు ఇంతవరకు మాకు సహకరించలేదు లోన్కి. ఎవరు వికలాంగులు ఏమి ఎట్లా ఇస్తారు ఏమి ఇస్తారు అంటే నేను నేను చదువుతున్నా బీ నేను బీఈడి కంప్లీట్ చేస్తున్నా, అది బీఈడి కంప్లీట్ ఏ జాబులు లేవు ఏం లేవు మనకి, ఉట్టినే ఖాళీగా ఉన్నాం. మన జీవనం గడవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకోసానికి మనందరికీ విలేజ్లో మా విలేజ్లో ఏమన్నా ఉంటే పోస్ట్ మార్క్ చేయకుండా వాళ్ళ రాజకీయ పరంగా వాళ్ళ వాళ్ళే తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆయనకమ్మన ఉంటే గ్రామ పంచాయతీలో ఒక పోస్ట్ ఉంటే మాలాంటి వికలాంగులకు అలాంటి రాజశెట్టి ఏమైనా ఉంటే అలాంటివి సహకరిస్తలేరు ఎవరు.
అన్నా అన్నా
వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇస్తుంటారు అంతా.
ఎవరు?
ఓకేనా?
హలో, చెప్పండి అన్న.